Please do subscribe to Prajabheri News Channel.
పరిరక్షణ కమిటీ కన్వీనర్ గా. అంతేకాదు, హైకోర్టులో కేసుంది. వీళ్ళు అధ్యక్ష పదవికి పోటీ చేస్తే వీళ్ళు 5 ఏండ్లు 2 ఏండ్లు నిబంధన పెట్టారని ఎవరిని అడిగి నిబంధన పెట్టారు? అది తప్పు అని నేను హైకోర్టుకి వెళ్ళాము. హైకోర్టులో రిట్ పిటిషన్ నంబరు 34137 పెండింగ్ ఉంది. ఆ పెండింగ్ ఉన్నటువంటి హైకోర్టులో పిటిషన్ లో హైకోర్టు 4 వారాలు వాయిదా వేసింది. కార్యదర్శికి తర్వాత పాలక వర్గంలో అప్పుడు ఎన్నికలు నిర్వహించిన ఎన్నికల అధికారికి 4 వారాల్లో నోటీసులు పంపమని చెప్పింది. 4 వారాల్లో మీరు నోటీసులు కౌంటర్ అఫిడవిట్ అక్కడ సమాధానం ఇవ్వకపోతే కౌంటర్ అఫిడవిట్ ద్వారా కోర్టు రేపు ఏం చర్య తీసుకుంటుందనేది తెలుస్తుంది. అసలు కేసే పెట్టలేదు కోర్టు, అసలు మా కేసును తీసుకోలేదని తప్పుడు ప్రచారం చేస్తున్నది మీరు. మీ క్యారెక్టర్ అనాలిసిస్ చేయొద్దంటారు. మేము గతంలో సారా చేసినామా, కళ్ళమ్మినామా, అవి వ్యక్తిగత కారణాలు అంటారు. దీనికి వ్యక్తిగత కారణాలు కాదు, మనిషి ఎలాంటి వాడు, ఆయన ప్రవృత్తి ఎలాంటిది అనేది అనాలిసిస్ చేయడంలో తప్పు లేదు. అడుగుతారు ఎవరైనా 10 మందిలోకి వచ్చిన తర్వాత. కాబట్టి తక్షణమే జమా ఖర్చు వివరాలు ప్రకటించండి. బాపూజీ వచనాలయంలో జరుగుతున్నటువంటి దాని మీద అతి త్వరలోనే మేము ఏసీబీని కలిసి విచారణ కోరుతాం, వారి వద్ద కూడా వెళ్తాము. అసలు 10 ఎకరాల స్థలం ఏమైంది, అసలు ఎన్ని దుకాణంలో ఎన్ని కిరాయిలు వస్తున్నాయి, జమ చేసిన పైసలు దేని దేనికి ఎంత ఖర్చు పెడుతున్నారు, పుస్తక భాండాగారంలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, ఎన్ని లేవు అందుబాటులో, అవన్నీ కూడా విచారణకు ఆదేశించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. దాన్ని ప్రభుత్వమే గ్రాంట్స్ తోని పెద్ద ఎత్తున దాతలు ఎవరైనా స్వచ్ఛందంగా ముందుకొస్తే తీసుకోవాలని, అప్పు చేసి పప్పు కూడా తినేటువంటి పరిస్థితులు ఈ పాలక వర్గం చేయొద్దని, ఇంకా ప్రజల్ని తప్పుదో పట్టించడానికి మేము నీతివంతులమని, మేము సత్యవంతులమని చెప్పడము ఇది.